లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్తే శ్రీ గురుభ్యో నమః శ్రీ మాత్రే నమః ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమ జపాకు సంఘాషం కాశ్యపేయం మహాద్వితి తమోరం సర్వ పాపగ్నం ప్రణతోస్తు దివాకరం ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి గోచార ఫలితాలు ఈ ఆగస్టు మాసానికి అంటే ఆగస్టు నెలలో రెండు వేల ఇరవై నాలుగుగాను గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకోవడం కోసం ముందుగా గోచారంలో ప్రస్తుతం గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ సంగతి కనుక మనం చూసినట్టయితే వృషభ రాశిలో గురువు మరియు కుజుడు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు అయితే కుజుడు ఇరవై ఏడున మిథునంలోకి వెళ్తాడు ఇక కర్కాటకంలో రవి ఉన్నాడు ఈ కర్కాటకంలో ఉన్నటువంటి రవి తన స్వస్థానానికి పదిహేడవ తారీఖున వెళ్తాడు మరి సింహరాశిలోకి వెళ్తాడు తర్వాత మరి సింహరాశిలో బుధుడు ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు ఉన్నటువంటి బుధుడు ఆరవ తారీఖు నుండి వక్రించి వెనక్కి వెళ్ళడం అనేటువంటిది కనిపిస్తుంది ఇక శుక్రుడు శుక్రుడు తాను ఇరవై ఐదో తారీఖు నుండి కన్యా రాశిలోకి ప్రవేశించడం అనేటువంటి జరుగుతుంది ఇక కన్యారాశిలో మరి ఏదు ఇప్పటి నుండో ఉంటున్నాడు పద్దెనిమిది మాసాలు అలాగే ఉంటాడు తర్వాత మరి కుంభరాశిలో వక్రించినటువంటి శని తర్వాత మీనరాశిలో రాహు ఇది మనకు గ్రహాలు ఉన్నటువంటి పరిస్థితి మరి ఇలా గ్రహాలు ఉన్నప్పుడు మరి ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎందుకంటే ఒకవైపు ఇప్పటికీ మరి ఈ మాసం నుండి మొదలు పెడితే కనుక ఆరో తారీఖు నుండి బుధుడు వక్రించి ఉన్నటువంటి వాడు అలాగే మరి శని ఇప్పటికే వక్రించి ఉన్నటువంటి పరిస్థితి కొంతమందికి ఏళ్ళ శని నడుస్తుంటే కొన్ని రాసుల వారికి మరికొంతమందికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో గురు పూజల కలయిక ఒకవైపు అలాగే మరి ఇప్పుడు మనకు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే వక్రించినటువంటి బుధుడు ఒకవైపు శని ఒకవైపు ఇవన్నీ స్థితులు ఉన్నప్పుడు మరి ఈ మాసంలో ఎలా ఉంటుంది మరి ఈ మాసం ప్రత్యేకత తీసుకున్నట్టయితే ఇంకా ఇదంతా కూడా శ్రావణ మాసంలోకి వస్తుంది ఆగస్ట్ అనగానే మనకు మొదటి వారం దాటిందంటే శ్రావణ మాసం శ్రావణ మాసంలో అంటే ఏదైనా సరే ఏ గ్రహరీతులు ఎలా ఉన్నా సరే ఆ మాసానికి ఆ మాసానికి సంబంధించినటువంటి దేవతల్ని మనం తలిచినప్పుడు కొలిచినప్పుడు ఏవైనా అవకతవకలు ఉన్నా ఏదైనా చిన్న చిన్న తేడాలు ఉన్నా మనం సరి చేసుకోవడానికి ఎప్పటికప్పుడు దేవుడు మన రూపాలు మనకు ఆయా పండగల రూపంలో దర్శనమిస్తూనే ఉంటాయి మరి అలాంటి పరిస్థితులలో ముఖ్యంగా మరి ఆగస్టు మాసంలో రెండు వేల ఇరవై నాలుగుగాను ఒక్కొక్క రాశి వారికి అంటే ద్వాదశి రాసుల వారికి ఎలాంటి ఫలితాన్ని మనం పొందుతామన్నది నెమ్మదిగా చూద్దాం మీనరాశి మీనరాశి వారికి ఎలా ఉంటుంది అంటే మనకి ఇక్కడ సూచించేటువంటిది ముఖ్యమైనటువంటి స్థల మార్పు స్థల మార్పు అంటే ఇల్లు మార్చొచ్చు మారచ్చు రాష్ట్రం మారచ్చు దేశం మారచ్చు అది ఉద్యోగం గురించి మారచ్చు కష్టపడి మారచ్చు సుఖంతో ఇంకో చోట మంచి చోట మంచి పెద్ద ఇల్లు కొనుక్కొని వెళ్ళొచ్చు ఏది ఏమైనా సరే మొత్తానికి స్థలం మార్పు అనేటువంటిది జరుగుతుంది మధ్యవర్తిత్వంలో ఉండడం వల్ల కొద్దిగా లాభమే కలుగుతుంది అంటే ఏదైనా సరే మ్యారేజ్ బ్యూరోలు నడిపేటువంటి వాళ్ళు కానీ భూమి కొనుగోలు అమ్ము అమ్మడం చేసేటువంటి వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది తర్వాత గతంలో ఎవరికైనా కొన్ని వివాదాలు ఉంటే కొంత తగ్గుమొహం అయితే పట్టేటువంటి అవకాశం ఉంటుంది ఎవరైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ చేసేటువంటి వారికి బాగుంటుంది తండ్రి ద్వారా ఆ తండ్రికి సంబంధించినటువంటి వాళ్ళ ద్వారా కొంత ధనం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది అట్లాగే మెడికల్ రిలేటెడ్ జాబ్స్ ఫీల్డ్స్ ఉండే వారికి బాగుంటుంది ఇది ఇలా ఉంటే ఇక అంటే ఈ పక్షం అంతా కూడా మనకి ఇలా కనిపిస్తుంది రెండవ పక్షంలో ఎలా ఉంటుంది అంటే రెండవ పక్షంలో స్త్రీల ద్వారా కొంత గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఆ ఉద్యోగం దగ్గర అవ్వచ్చు ఉన్నా అవ్వచ్చు వ్యాపారంలో అవ్వచ్చు ఇంకెక్కడన్నా కావచ్చు ఆ కేవలం స్త్రీలని కాదు స్త్రీలైతే పురుషులు పురుషులైతే స్త్రీలకు ఈ గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా సరే కొద్దిగా మనం ఈ నెలతో కూడా తగు జాగ్రత్తతో ఎవరితోనైనా బయట మాట్లాడేటప్పుడు మనకు సంబంధించినటువంటి వారు కానప్పుడు కానీ లేకపోతే ఉద్యోగంలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చు వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉన్నట్టయితే ఏ గొడవల్లోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటాం ఇక వివాహం విషయంలో కనుక చూసినట్టయితే కొద్దిగా ఎట్లా అంటే పేరెంట్స్కి దగ్గర నుండి వచ్చేటువంటివి బాగా ఉంటాయి వాటిని కూడా కొద్దిగా మనం చాలా జాగ్రత్తలు చూసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఒకటేసారి చూడగానే బాగుంది అనేసి ముందుకు వెళ్ళి ఎగిరికి ఎంత వేయడం కాకుండా ముందు వెనుకలు జాగ్రత్తలు అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళాలి ఎక్కడైనా సరే మనం కొనుక్కునేటువంటి అంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఏదైనా ఉన్నటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా అంటే మనం ఎవరు స్త్రీ పురుషుల మధ్య పార్ట్నర్షిప్పులు ఉంటాయి కొంతమంది పురుషుల మధ్య కూడా ఉంటాయి ఇట్లా ఉన్నప్పుడు ముఖ్యంగా స్త్రీలతో ఉన్నటువంటి పార్ట్నర్షిప్లో చాలా జాగ్రత్తగా ఉండాలి తర్వాత డాక్యుమెంట్స్ ఈ డాక్యుమెంట్స్ ఏ విషయంలోనైనా మనం ఏదైనా కొనుక్కున్నప్పుడు అమ్ముకున్నప్పుడు ఇంకేదో విషయంలో చాలా జాగ్రత్తగా బాగా చదివి సంతకాలు పెట్టడం అనేటువంటిది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది ముఖ్యంగా మన స్త్రీ పురుషులతో ఎవరితో మాట్లాడినప్పుడు మనం మన వాళ్ళు కాకుండా ఇతరులలో ఉన్నప్పుడు మనం ఏదైనా ఉద్యోగ స్థితిలో కానీ బయట కానీ సమాజంలో సంఘంలో పక్కనున్న ఎదురున్నా ఏదైనా సరే అనుకోని గొడవల్లో చిక్కుకోకుండా ఉండాలంటే ఈ నెలంతా కూడా జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తతో ఉన్నట్టయితే ఏ ఇబ్బందులు రాకుండా ఉంటాయని చెప్పచ్చు మనకి వ్రతాల మాసం శ్రావణ మాసం ఆడవారికి ఇష్టమైనటువంటి మాసం రాబోతుంది మనకు మాసాలు కనుక చూస్తే ఐదవ మాసం చైత్రం వైశాఖం జ్యేష్టం ఆషాఢం శ్రావణం ఐదవ మాసం ఈ ఐదవ మాసం చాలా అద్భుతమైనటువంటి మాసం ముఖ్యంగా మాతృమూర్తులకు స్త్రీమూర్తులకు అందరికీ కూడా చాలా ఇష్టమైన మాసంగా చెప్పచ్చు ఇది వ్రతాలు నోములతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కలగలలాడుతూ ప్రతి ఇంట కూడా ప్రతి శ్రీమూర్తి లక్ష్మీదేవి లాగా ఉండేటువంటి మాసం ఈ మాసం మనకు తెలిసినటువంటిది ఏ మాసం అయినా సరే పౌర్ణమిలో ఆ సంబంధిత నక్షత్రం అంటే శ్రవణ నక్షత్రము ఈ మాసంలో పౌర్ణమికి దగ్గరగా వచ్చినప్పుడు శ్రావణ మాసం ఏర్పడుతుందన్న సంగతి తెలిసిందే అయితే ఈ శ్రావణ మాసంలో ఏమేమి ఉంటాయంటే బోల్డ్ ఎన్ని పండగలు శ్రావణ మాసంలో మనం చేసుకునేటువంటి పండగలు అన్నీ చూస్తే పండగలకి అంతే ముందు మనం ఇంకో ముఖ్యమైనటువంటి మాట చెప్పచ్చు శ్రావణ మాసంలో ఆదివారం మనం ఏమైనా చేస్తామా అంటే మీరు ఆలోచించి చూస్తే అందులో దాదాపుగా అన్ని వారాలు కూడా ఏదో ఒక రకమైన వ్రతాన్ని పూజను చేసేటువంటి వారాలే ఎందుకంటే ఇది శివ కేశవ అభేదాన్ని చెప్తున్నట్టుగా ఉంటుంటాయి ముఖ్యంగా అమ్మవారికి సంబంధించి మనం పూజ చేస్తూ ఉన్నప్పుడు మనం అన్ని శుక్రవారాలు లక్ష్మీదేవికి పూజ చేస్తూ లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి స్త్రీమూర్తి కూడా లక్ష్మీదేవిలాగా ఉంటుంది అలాగే మంగళవారాలు శ్రావణ మాసంలో ఉన్నటువంటి మంగళవారాలన్నీ కూడా గౌరీ దేవిని పూజిస్తూ ఆ గౌరీ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు ఎందుకు అంటే అమ్మ యొక్క ముత్తైదుతనం ఉండాలి అని ఆ సువాసినులుగా ఉండాలి అనే ఆకాంక్షతో మంగళగౌరీ వ్రతాలు చేస్తూ ఉంటారు అయితే ఇక్కడ అమ్మవారికి ఎవరికి చేసినా అయ్యను పూజించకుండా చేయకూడదు అదేవిధంగా అందుకోసమని సోమవారాలన్నీ కూడా శివుడిని ధ్యానిస్తూ పూజిస్తూ పూజలు చేస్తారు అట్లాగే లక్ష్మీదేవిని శుక్రవారం చేసిన వారందరూ కూడా శనివారం ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ చేస్తూ ఉంటారు ఇంటి మధ్యలో అంటే నాలుగు శనివారాలు నాలుగు శుక్రవారాలు నాలుగు సోమవారాలు నాలుగు మంగళవారాలు పూజ చేస్తాం ఈ పూజలే కాకుండా ప్రత్యేకించి మనకి ఏకాదశులు రెండు అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండు ఏకాదశుల్లో పూజ చేస్తాం ఇంతేనా అంటే పౌర్ణమి ముఖ్యంగా పౌర్ణమి శ్రావణ పౌర్ణమి అనగానే మనకి వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ రక్షాబంధనము లేదా జంధ్యాల పౌర్ణమి ఇవి పవిత్రమైనటువంటిది ఇంతేనా అంటే శ్రావణ బహుళాష్టమి చాలా ముఖ్యమైనటువంటిది ఆ జగద్గురు శ్రీకృష్ణుడు జన్మించినటువంటి కాలం ఇది కాబట్టి మొత్తంగా పండగలతో పచ్చదనంతో ప్రకృతి ఉంటే పండగలతో ప్రతి హిందూ గృహం ఉంటూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఆనందంగా ఉంటూ దేవతార్చన చేసేటువంటి మాసం శ్రావణ మాసం అని చెప్పొచ్చండి శ్రావణ మాసానికి ఉన్నటువంటి విశిష్టతలో ముఖ్యంగా ఏ స్త్రీ అయినా నవ్వుతూ ఆనందంగా సుఖంగా లక్ష్మీదేవిలాగా ఇంట్లో నడయాడుతున్నప్పుడు అంతకంటే అద్భుతంగా ఆ పాజిటివ్ వైబ్స్ ఇంకెక్కడ ఉండవండి ఇదండి ఈ వీడియో నమస్తే పూర్తి శ్రావణ మాసం అవుట్లుక్ చెప్పాలి కదా శ్రావణ మాస నమస్తే శ్రీ నమః నమ శ్రీమాత్రే నమ శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకి పండుగల్లో చెప్పేటువంటిది శ్రావణమాసం అనగానే వరలక్ష్మి వ్రతం మనకు చాలా ముఖ్యమైనటువంటి పేటగా చెప్తుంటారు వరలక్ష్మి పండగ ఇప్పుడు చేస్తున్నామా ఎప్పుడు చేస్తున్నాం అంటే ఎప్పటి నుండి చేసినా ఇప్పుడు కొత్త వాళ్ళు చేస్తూ ఉన్నా వరలక్ష్మి అనగానే మనకు ఒక ఆశ్చర్యం కలుగుతుంది మనకు ఉన్నటువంటి అష్టలక్ష్ములు ఉన్నాయి కానీ వరలక్ష్మి అనేటువంటి పేరు ఎక్కడా లేదు కదా అంటే ఇక్కడ ఏంటంటే మనకున్న అష్టలక్ష్ములు అసలు స్వరూపం వరలక్ష్మి అంటే వరాలను ఇచ్చేటువంటి అమ్మ అంటే పేరులోనే పెన్నిదు ఉందంటారు కదా అలాగా అమ్మ మనకు వరాలను ఇస్తూ ఉంది ఎలాంటి వరాలను ఇస్తే నువ్వు సవ్యమైనటువంటి పద్ధతిలో సవ్యమైన నడతతో ఉంటే నీకు వరాలు వస్తాయి అని మనకు చెప్పడం కోసం ఇక్కడ ఒక కథ కూడా ఉంటుంది ఎలా ఉంటుంది అంటే మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు మనకి పేరేంట మర్చిపోయినా వరలక్ష్మి అప్పుడు మనం చూస్తే ఆ చారుమతి అనేటువంటి ఒక ఇల్లాలు చారుమతి అంటే మంచి మతి మంచి దృష్టి అనమాట ఆ తల్లి ఏం చేసింది పొద్దున్న లేవగానే మనకు ఆ కథ చదువుతుంటే అర్థమైంది ఏంటంటే పొద్దున్న లేవగానే భర్తని గౌరవించే విధంగా గౌరవించడం భర్తకు కావాల్సినవన్నీ సమకూర్చడం అత్తామామల్ని గౌరవంగా చూడడం తన ఇంట్లో ఇంటి ఇల్లాలుగా తన అన్ని చూసుకోవడం ఇది ఆ తల్లి చేసేటువంటిది ఎంతో నిష్ఠగా ఒక హిందూ గృహంలో ఉండాల్సినటువంటి ఆచార వ్యవహారాలన్నీ పాటిస్తూ ఉండడం వల్ల ఆ తల్లికి కళలో లక్ష్మీదేవి కనిపిస్తుంది ఎలా చేయాలి ఏం చేయాలి అన్నటువంటి విధి విధానం చెప్తుంది ఇక్కడ కూడా ఈ చారుమతి తనకు లభించినటువంటి ఆ కళ ఏదైతే ఆ స్వప్నం ఉందో ఆ స్వప్న ఫలితాన్ని తన ఒక్కతే పొందాలనుకోలేదు తనతో పాటు ఉన్న నలుగురికి అందాలనుకుంది అందుకని ఇరుగు పొరుగు అందరికీ చెప్పింది అందరూ కలిసి సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని చేయడానికి అమ్మ కలలో ఎలా చెప్పిందో అలాగా గోమాయం తెచ్చారు చక్కగా అలిగారు చక్కగా పీట వేశారు కలుషాన్ని పెట్టారు వరలక్ష్మి అమ్మని పెట్టారు చక్కగా కొలిచారు కీర్తనలు పాడారు పూజ చేసిన తర్వాత భజనలు చేశారు చక్కగా ప్రదక్షిణలు చేశారు ఈ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క రకంగా చక్కగా ఆభరణాలు అన్నీ వచ్చి చక్కగా అంగరంగ వైభవంగా ఉండేలాగా రథాలు అన్నీ వచ్చాయి అని కథలో సారాంశం ఇక్కడ అర్థం ఏంటి అంటే ఏ స్త్రీమూర్తి అయినా కూడా చక్కగా తన యొక్క బాధ్యతను సరిగ్గా నిర్వహిస్తే బాధ్యత అంటే నేను ఒక జాబ్ హోల్డర్ నండి నాకెక్కడ సమయం అనేటువంటిది కాకుండా ముందుగా నువ్వు ఒక ఇంటి ఇల్లాలు నువ్వు ఒక భర్తకు భార్యవు ఇంట్లో ఉన్న పెద్దలైనటువంటి అత్త మామళ్ళకు నువ్వు కోడలివి ఈ విషయాన్ని మర్చిపోకుండా నీ బాధ్యతను చేసినాక నీకు కావాల్సిన అనేక బాధ్యతలు పూర్తి చేస్తావు నువ్వు అసలైనటువంటి ఆ ధర్మాన్ని మర్చిపోకుండా ఉంటే అమ్మప్పుడు కూడా కరుణిస్తుంది అని చెప్పక చెప్పేటువంటి కథా సారాంశమే వరలక్ష్మి వ్రతం అందుకని అందరం కూడా ఇప్పుడు చాలా మంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం అంటే నేను కొత్త చీర కొనుక్కున్నానా కొత్త రూపు కొనుక్కున్నానా అనేటువంటి ఒక సిద్ధాంతమే కాకుండా దానికి ముందు తల్లి ఏం చేసిందో అనేటువంటి ఈ కథా సారాంశాన్ని చదివి మనం ఒక ఇంట్లో ఎలా ఉండాలి ఎలా ఉంటే అమ్మ యొక్క కటాక్షం మనకు అందుతుంది అని చూసి శుచిగా శుభ్రంగా అందరితో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుందాం హైందవ సంప్రదాయాన్ని కాపాడుదాం ఇందులో ఉన్నటువంటి అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సూక్తులను కూడా మనం పాటిద్దాం నమస్తే నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం అయిపోయింది తర్వాత వరలక్ష్మి వ్రతం తర్వాత శ్రావణ మాసంలో చేస్తారు మంగళగౌరి వ్రతాలు చేస్తారు నమస్తే శ్రీ నమః నమ శ్రీమాత్రే నమ శ్రావణ మాసం అనగానే వ్రతాలు నోములు అన్నాం కదా ఎలాగైతే శుక్రవారాలు చేస్తారో అలాగే మంగళవారాల్లో కూడా శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు అని చేస్తారు ఇక్కడ కొంచెం తేడా ఏంటంటే ఆ శ్రావణ శుక్రవారాలన్నీ అత్తింట్లో మనం మనకు చేసుకుంటూ ఉంటాం మంగళ గౌరీ వ్రతాలు అనేసరికి ఇది పుట్టింటి వాళ్ళు అమ్మాయికి పట్టించేటువంటి ఒక నోము ఒక వ్రతం ఇది ఎలా ఉంటుందంటే కొన్ని చోట్లయితే పెళ్ళికి ముందు నుండి చేస్తూ పెళ్ళైన తర్వాత ఆ దాన్ని తీర్చడం అనేటువంటిది ఒక వ్రతాన్ని మనం ఉద్వాసన అంటాం కదా అలా చేయడం కొంతమంది పెళ్ళైన తర్వాత చేస్తూ ఉంటారు ఇది ఐదు మంగళవారాల ఐదు సంవత్సరాల పదకొండు సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల వారి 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 ఇంటి ఆచార వ్యవహారాన్ని బట్టి ఉంటుంది ఏది ఏమైనా మంగళవారం ఆ తల్లి పార్వతీదేవికి నమస్కరించి పూజ చేస్తారు ఆవిడే గౌరమ్మ ఆవిడే గౌరీదేవి ఆవిడే సర్వమంగళ ఆవిడే సర్వ దేవత ఆ తల్లికి ఎందుకు పూజ చేస్తారు ఏమిటి అంటే తల్లి నువ్వు ఇచ్చినటువంటి ఈ సువాసని తత్వం ఏదైతే ఉందో అది చల్లగా కాపాడు సర్వమంగళ మాంగళ్యే అని మనం ఎందుకంటాము అంటే ఆ తల్లి శివే సర్వార్థ సాధకే కదా ఆ అమ్మ శివుడి ఇల్లాలు కాబట్టి ఆ తల్లి తన మాంగల్యాన్ని కూడా ఒకసారి పనం పెట్టింది అంటారు ఎందుకంటే అంతకుముందు ఆ తల్లి వివాహిత కావడం కోసం శివుణ్ణి వివాహం చేసుకోవడం కోసం కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసుకుని పొందినటువంటి ఆ మాంగళ్యాన్ని లోక కళ్యాణం కోసం ఎప్పుడైతే చంద్రం నుండి పాల సముద్రం చిల్కేటప్పుడు ఆలాహలం వచ్చిందో అప్పుడు ఆ పరమాత్మని ఆలాహలాన్ని మింగమని తాను కోరింది మింగడివాడు విబుడని మింగడిది గరళమని అంటే ఆ విషయం అని తెలిసి కూడా తల్లి మింగమన్నదంట తన మాంగళ్యాన్ని ఎంత గొప్పగా మదిలో నమ్మిందో అంటాడు మరి గారు అంటే అంత అద్భుతం తన కళ్యాణం కోసం తన బి బిడ్డలు సుఖంగా ఉండాలి అంటే నా శివుడికి ఏమీ కాదు ఎందుకంటే నా మందంజ యొక్క గట్టితనం అంతది అని అందువల్లే ఇప్పటికీ ఇప్పటికి కూడా మనం ఒక వివాహం చేసే ముందు గౌరీ పూజ చేయిస్తారంటే ఇప్పటిలాగా ఫోటోలకు ఇచ్చుతూ గౌరీ పూజలో నేను ఎంత అందంగా ఉన్నాను ఎన్ని రకాల బొట్లు పెట్టి ఎన్ని రకాల దిక్కులు చూశాను అన్నది కాకుండా చక్కగా నిండుగా వివాహానికి తను కళ్యాణం ఆ పందిరిలోకి వెళ్లే ముందు చక్కగా ఒక్కొక్క అక్షతను నెమ్మది నెమ్మదిగా వేస్తూ ఆ సర్వ స ఆ సర్వ మంగళ మాంగళ్యను కొలుస్తూ ఉండి తల్లి గౌరీదేవి నిన్ను నువ్వే కాపాడాలి నేను కాలం సువాసినిగా ఉండాలి అని కోరుకునేటువంటి ఆ గౌరీ పూజను ఒక పద్ధతిగా చేయండి ఒక దాన్ని వేడుకగా కాకుండా దాన్ని ఫోటోల పోజులకు కాకుండా పద్ధతితో చేస్తే ఆ పవిత్రత మనకు ఉంటుంది నిజంగా ఆ దాని ఫలితం ఉంటుంది అట్లాంటి తల్లిని మనం శ్రావణ మాసంలో ప్రతి ముత్తైదో కూడా గౌరి వ్రతాలు చేసుకుంటారు ఇంటి ఆచారాన్ని బట్టి కొంతమంది సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు దాన్ని తీర్చడం ఎలాగా అనేటువంటి ఒక పద్ధతిలో చేసుకుంటారు ఏది ఏమైనా అమ్మను కొలవడం మన ఆచారం ఆ సంస్కృతిని మనం పాటిద్దాం ఆ సంస్కారాన్ని ముందు తరానికి అందాలి అంటే ఒక ఒక పద్ధతిలో ఒక నియమనిష్టంతో చేయడం అన్నది పిల్లలకు కూడా నేర్పిద్దాం నమస్తే